ఒక సిస్టర్ అయితే క్రాస్ కట్ బ్లౌజెస్కి రివ్యూ ఇవ్వమన్నారు, అందుకోసం బుక్ చేశాను. క్రాస్ కట్ బ్లౌజ్ క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. స్టిచ్చింగ్ కూడా బాగానే చేశారు. స్టిచ్ చేసిన ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకోవాలి అంటే కాస్త సన్నగా ఉండి చెస్ట్ లేదా బస్ట్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకే సెట్ అవుతుంది. అలాగే షేప్ బెల్ట్ కూడా లోపలి వైపున క్లాత్ అనేది ఇవ్వలేదు, ఓన్లీ ఈ ప్లెయిన్ బ్లౌజ్ క్లాతే ఇచ్చారు. మామూలుగా మనం ఇక్కడ ప్యాంట్ క్లాత్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ షేప్ బెల్ట్కి వేస్తాం కదా, ఇక్కడ ఓన్లీ ప్లెయిన్ క్లాతే ఇచ్చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ వేశారు. డాట్ హైట్ కానీ వెడల్పు కానీ చాలా తక్కువ తీసుకున్నారు. సైడ్ డాట్ ఇచ్చారు కాబట్టి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, కానీ హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోదు. అలాగే లోపల ఫినిషింగ్ కూడా బాగానే చేశారు. షేప్ బెల్ట్కి ఒక్క లేయర్ క్లాత్ వేసుంటే బాగుండేది. క్లాత్ అయితే ప్యూర్ కాటన్ క్లాత్, చాలా బాగుంది. షోల్డర్ దగ్గర ప్రెస్సింగ్ బటన్ కూడా ఇచ్చారు. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా చూసారా ఎంత నీట్గా హెమ్మింగ్ వేశారో. ఫ్రంట్ నెక్ డీప్ అయితే బాగానే ఉంది, కానీ బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా డీప్ ఇష్టపడే వాళ్ళకైతే అంత డీప్ ఉండట్లేదు. మనకి 7, 7.5, 8 ఇంచెస్ వరకే డీప్ ఇచ్చారు. బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ ఇచ్చారు. నేనైతే 36 సైజ్ బ్లౌజ్ని బుక్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ 7.5 ఇంచెస్ ఇచ్చారు. చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఎంతైతే నేను బుక్ చేశానో అంతే ఉంది. హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ ఇచ్చారు. లోపల వైపున ఖర్చు కూడా బాగానే ఉంది. రెడీమేడ్ బ్లౌజెస్ని బుక్ చేసుకోవాలి అంటే బస్ట్ తక్కువ లేదా మీడియం సైజు ఉన్న వాళ్ళకైతే ఈజీగా సరిపోతాయి. హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ బ్లౌజెస్ సెట్ అవ్వవు ఫ్రెండ్స్. నేనైతే సింగిల్ బ్లౌజ్ని బుక్ చేశాను. మీరు ఎక్కువ బ్లౌజెస్ ఉండేవి బుక్ చేసుకోండి, కాస్ట్ తగ్గుతుంది. లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.